Samantha ఎప్పుడు హాట్ టాపికే. ఏమాయ చేసావే సినిమాతో హీరోయిన్ గా పరిచయమైన Samantha మొదటి సినిమా నుంచే నాగ చైతన్యతో ప్రేమలో పడిపోయింది. కొన్నాళ్ళు గుట్టు చప్పుడు కాకుండా ఎఫ్ఐఆర్ మెయింటైన్ చేసి చైసామ్ ఫైనల్ గా పెద్దలు నొప్పించి పెళ్లి చేసుకున్నారు. కానీ మూన్నాళ్ళ ముచ్చట అన్నట్లుగా వీరిద్దరూ విడాకులు తీసుకున్నారు. ప్రస్తుతం ఎవరి కెరీర్ తో వారు బిజీగా ఉన్నారు. కాకపోతే శామ్ కాస్త సినిమాలకు బ్రేక్ ఇచ్చింది. అయితే నాగ చైతన్య లవ్ మ్యాటర్ రివీల్ కాకముందు Samantha ఓ హీరోతో ప్రేమలో ఉందనే ప్రచారం జోరుగా జరిగింది. ఏ హీరోయిన్ తో సినిమా చేస్తే ఆమెతో బొమ్మరిల్లు హీరో Siddharth ఎఫ్ఐఆర్ పెట్టుకుంటాడనే టాక్ ఉంది. ఈ క్రమంలో సమంతతో కూడా లవ్ లో పడిపోయాడని వినిపించింది. ఇద్దరు పెళ్లి కూడా చేసుకోబోతున్నట్లుగా వార్తలు వచ్చాయి. కానీ ఇద్దరికి పడకపోవడంతో విడిపోయారని అన్నారు. ఆ తర్వాత చై శామ్ లవ్ మ్యాటర్ బయటకు రావడంతో Siddharth ప్రేమ విషయం పాతాళానికి పడిపోయింది. ప్రస్తుతం సిద్ధు అతిథి రావు హైదర్తో పీకల్లోతు ప్రేమలో ఉన్నాడు. అయినా కూడా సమంతను ఇంకా మర్చిపోయినట్లు లేడు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో శామ్ గురించి సిద్ధు చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. మిస్ బ్యూటిఫుల్ ఎవరు అని అడగ్గా వెంటనే Samantha అని చెప్పాడు Siddharth. అంతేకాదు, మిస్ పర్ఫెక్ట్ ఎవరు అని మరో ప్రశ్న అడగ్గా అప్పుడు కూడా Samantha పేరునే చెప్పారు. దీంతో సమంతను Siddharth ఇంకా మర్చిపోయినట్లు లేడని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.